అతను హిబ్రూలో చెప్పినది మీకు ఖచ్చితంగా అర్థమై ఉండదు అని అన్నారు. మరలా నా వైపు తిరిగి, ఆ ఇజ్రాయేలీతో చెప్పు, అతను చెప్పినది ఈ పిల్లలు చెప్పినది రెండూ ఒకటేనని అని అన్నారు. నేను అతనితో, నువ్వు చెప్పిన శ్లోకం ఆ పిల్లలు చెప్పిన శ్లోకం రెండూ ఉచ్చారణలో ఒకటే అని స్వామివారు చెబుతున్నారు అని చెప్పాను. ఏమిటి, కేవలం ఉచ్చారణలో మాత్రమే కాదు, అక్షరాలలో కూడా రెండూ ఒకటే అని నా మాటలను సరిచేశారు స్వామివారు. ఈ విషయాన్ని నిరూపిస్తానని ఒక కలం కాగితం ఇమ్మన్నారు. వేదాలలో భూగోళం 32 భాగాలుగా విభజించబడింది అని చెప్పబడింది. ఈ 32 భాగాలలోని ప్రతి భాగంలో వేదాక్షరాలు ఎలా మార్పు చెందాయి, ఎలా ఉచ్చరింపబడతాయి అని కూడా చెప్పబడింది.